హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే చాలా యూజ్ఫుల్ వీడియో, ఎస్పెషల్లీ ఈ సమ్మర్కి యూజ్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ అండ్ యూజ్ఫుల్ వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ఈ సమ్మర్లో మనం ఉండలేకుండా ఉండేది ఏదైనా ఉందా అంటే అది ఏసీనే అండి. అసలు ఏసీ లేని వాళ్ళు ఉన్నవాళ్ళు అని లేకుండా అందరూ కూడా కొనుక్కుంటూ ఉన్నారు కదా. కానీ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అది ఎలక్ట్రీషియనే రావాలి, వాళ్ళే చేయాలి అని అనుకోకుండా మనం కూడా చేసుకునే విధంగా ఇలా వైట్ లైట్ ఇండికేటర్ వస్తే ఏం చేయాలి అనేది ఈరోజు వీడియో. ఈ వైట్ లైట్ ఇండికేటర్ ఏంటంటే ఈ ఏసీలో ఉన్న ఫిల్టరు ఫుల్గా డ్యామేజ్ అయిపోయింది, డస్ట్తో నిండిపోయిందని సూచించడం అండి. అందుకని చెప్పేసి దీన్ని క్లియర్ చేసుకోవాలి. మాదైతే హిటాచి కన్వర్టెడ్ ఏసీ అండి. ఏసీ ఏ కంపెనీ అయినా పర్లేదండి, ఎందుకంటే ప్రతిదానికి ఈ ఫిల్టర్స్ ఉంటాయి, అదే వైట్ లైట్ ఇండికేటర్స్ అనేవి ఉంటాయి. ముందు దీన్ని క్లియర్ చేసుకోవడం కోసం ముందు ఏసీకున్న మెయిన్ స్విచ్ని ఆఫ్ చేయాలండి. ఇదైతే మస్ట్ అండ్ should. AC ఇవనే కాదండి, ఏ ఎలక్ట్రిక్ సంబంధించిన ఐటమ్స్ని మనం క్లియర్ చేస్తూ ఉన్నా, రిపేర్ చేస్తూ ఉన్నా మెయిన్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఇలా మెయిన్ స్విచ్ ఆఫ్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. మాదైతే ఈ మోడల్లో ఉంటుందండి. ప్రతిదీ కూడా ఇలానే ఉంటుంది, కొద్ది గొప్ప తేడాతోటి. ఇలా సాఫ్ట్గా ఉంది కదా, బటన్స్ ఎక్కడ ఉన్నాయో అనుకుంటే ఇలా సైడ్కి ఇలా నాబ్ ఇచ్చారండి. దీన్ని ఇలా ఈ డోర్ని లిఫ్ట్ చేయొచ్చు ఈజీగానే. ఇలా చేసేసిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుందండి. ఈ డోర్ని మనం చేత్తో హ్యాండిల్ చేయకుండా ఇక్కడ ఒక క్లిప్ లాంటిది ఇస్తారండి. ఈ క్లిప్ను మనం పెట్టేసామనుకుంటే ఆ డోరు మనం పట్టుకోకుండానే చక్కగా ఆగిపోతుంది. చూసారు కదా, ఇక్కడ ఒక హ్యాండిల్ అనేది ఇచ్చారు. ఇక్కడ నాబ్లో పెట్టేసామంటే ఆ డోరు దానంతట అదే ఆగిపోతుంది. ఇప్పుడు మనం ఫిల్టర్స్ కానీ లేదంటే రిపేర్ చేసుకోవడానికైనా ఈజీగా ఉంటుంది. ఇలా అయితే ఆ హ్యాండిల్ని పెట్టేసిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఏమి ఫిల్టర్స్ కానీ ఏం కనిపించట్లేదు కదా. కానీ పైకి వెళ్తే ఇలా ఎల్లో కలర్లో ఒక ఫిల్టర్స్ అనేవి ఉంటాయండి. ఈ ఎల్లో కలర్లోనే కాదు, వైట్ ఏ కలర్లో అయినా ఉంటుంది, ఇలా పైన ఉంటుంది అనమాట. మా హిటాచి కన్వర్టెడ్ ఏసీకి మాత్రం ఈ విధంగా ఉంది. వీటిని లాక్స్ని అన్లాక్ చేసుకోవాలి. దాని తర్వాత ఇలా తీస్తే ఫిల్టర్స్ అనేవి వస్తాయండి. ఇలా వైట్ లైట్ ఇండికేటర్ రాకున్నా వారానికి 2 వారాలకు ఒకసారి ఇలా నీట్గా చేసుకున్నా కానీ మనకి కరెంట్ బిల్లు కూడా సేవ్ అవుతుందండి. అండ్ ఈ సమ్మర్లో మనం ఏసీలను వాడుతూ ఉన్నాం కానీ ఏసీల వల్ల కూడా చాలా ప్రమాదాలు ఉంటాయండి. ఎందుకంటే మొన్న కళ్యాణ్ జ్యువెలరీలో ఏసీ 24 అవర్స్ ఆన్ చేసి ఉంటే పేలిందని కూడా వాట్సాప్లో మెసేజ్ వచ్చింది. అవి చూసిన కాంచి చాలా భయం వేస్తూ ఉంది. ఫిల్టర్స్ అయితే ఈ విధంగా ఉంటాయండి. కొంచెం డస్ట్గా ఉన్నాయి కదా, వీటిని నీట్గా ఇలా వాటర్ తోటి డైరెక్ట్గా వాష్ చేసుకోవచ్చు. ఎటువంటి బ్రష్ అవసరం లేదు. వాటర్ ఫ్లో కింద పెడితే చక్కగా ఈ డస్ట్ అంతా క్లియర్ అయిద్దండి. ఎక్కువ మొత్తంలో లేకున్నా కానీ మనకి ఈ వైట్ లైట్ ఇండికేటర్ అయితే వస్తుంది, దాన్ని క్లియర్ చేసుకోవచ్చు. ఈ విధంగా వాటర్ తోటి వాష్ చేసుకోవాలి. తర్వాత తడేం లేకుండా ఒక క్లాత్ తోటి ఇదంతా డ్రై చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ యథాస్థానంలో ఫిక్స్ చేసుకోవాలి. మనం ఫిక్స్ చేసుకునేటప్పుడు ఈ ఫిల్టర్స్ ఏదైతే ఉన్నాయో అవి వాటి మీద రాసి ఉంటుందండి, ఎటువైపు పెట్టాలి ఏంటి అని. అలా చూసుకొని పెట్టేసుకోవడమే. ఇప్పుడు మనం చూపిస్తున్నాం కదా, ఇక్కడ ఒక చిన్న ఉక్స్ లాగా ఉంటాయండి, దాంట్లో దూర్ చేయాలి కరెక్ట్గా లైన్ అప్ చేసి. ఇలా ఈ చిన్న పని కోసం కూడా ఎలక్ట్రీషియన్ పిలవకుండా మనంతటా మనమే చేసుకోవచ్చు అండి. ఫిల్టర్ని ఈజీగా క్లీన్ చేసుకొని తర్వాత ఫిల్టర్ పెట్టేసిన తర్వాత మళ్ళీ లాక్ వేసేసామంటే ఇంకా పర్ఫెక్ట్గా అయిపోతుంది. ఈ విధంగా ఇంకో సైడ్ కూడా మనం పెట్టేసుకోవాలి. ఇలా ఏసీలో వైట్ లైట్ వస్తే ఏం చేయాలి, ఫిల్టర్స్ని ఎలా తీయాలి, ఎలా వాష్ చేసుకోవాలి, మళ్ళీ ఎలా ఫిట్ చేసుకోవాలో చూసాం కదండి. ఇప్పుడు యథాస్థానంలో మళ్ళీ ఈ హ్యాండిల్ని తీసేసి మళ్ళీ డోర్ని లాక్ చేసుకోవాలి. ఈ విధంగా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మన ఏసీ క్లియర్ అయిపోయింది. ఇప్పుడు మనం స్విచ్ ఆన్ చేసి చూద్దాం ఎలా నడుస్తుందో, వైట్ లైట్ ఇండికేటర్ మళ్ళీ వస్తుందా లేదా అనేది చూద్దాం. చూడండి, ఫిల్టర్స్ని నీట్గా వాష్ చేసిన తర్వాత కూడా మనం పవర్ ఆఫ్ చేస్తే ఈ వైట్ లైట్ ఇండికేటర్ అనేది కనిపిస్తుంది కదండి. ఇప్పుడు దీనికోసం మనం రిమోట్ తీసుకొని పవర్ అయితే ఆన్ చేద్దామండి. చూడండి, పవర్ ఆన్ చేసిన తర్వాత కూడా ఈ వైట్ లైట్ ఇండికేటర్ కనిపిస్తుంది. ఈ రిమోట్లో గ్రీన్ కలర్ కనిపిస్తుంది చూడండి, అదే అండి ఈ ఫిల్టర్కి సంబంధించిన బటన్. దీన్ని ఒకసారి ఆన్ చేద్దాం. చూడండి, ఇలా కూడా మనకి వైట్ లైట్ ఇండికేటర్ పోవట్లే కదండి. ఇప్పుడు మనం పవర్ ఫుల్గా ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసిన తర్వాత డైరెక్ట్గా గ్రీన్ బటన్ ఒత్తామనుకోండి, ఈ పవర్ బటన్ ఒత్తొద్దండి, మళ్ళీ ఏసీ ఆఫ్ చేసి డైరెక్ట్గా గ్రీన్ బటన్ టచ్ చేస్తే ఇంకా మన ఏసీ ఆ వైట్ లైట్ ఇండికేటర్ని చూపించదు. ఇప్పుడు హాయిగా చల్లటి గాలిని ఆస్వాదించవచ్చు. ఈ ఎండాకాలంలో ఏది లేకున్నా, తిన్నా తాగకున్నా ఏసీ లేకుండా ఉండలేకపోతున్నాం కదా. ఇలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని మనమే సాల్వ్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో ఎలాంటి ఎలక్ట్రిక్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా మంచిగా యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ సెర్చ్ చేసుకొని మనమే ఈజీగా చేసుకోవచ్చు. మనకి చేయగలిగినన్ని కొన్ని వాటిని. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అయింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.